ఫ్రెండ్స్, మీరు చూస్తుంది జై కిసాన్ farming and vlogs. ఈ వీడియోలో ఎటువంటి రకాల ఎద్దులకు ఎంత రేటు మీద బేరాలు నడుస్తున్నవి అనేది చూద్దాము. మన వీడియోస్ని లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లాస్ట్ వరకు చూడండి.
నీయా నాని మొత్తాదుకున్నాయిగా మంచిగా.
అయ్యా మంచిగా ఉంది.
ఏం రేట్లు ఉన్నాయి?
లక్ష ఐదు చెప్తున్నాను.
లక్ష ఐదు. గుంటుకు ఒకటే పోతాయి ఇక.
అన్నీ పోతాయి, బండి చూసా పోతాయి.
బండి కూడా ఎడ్ల బండి కూడా పోతుందా?
పోతాయి.
వాళ్ళని అడిగిర్రా?
అడుగుతున్నారు ఎనభై ఐదు
ఎంత అడుగుతారు? ఎనభై ఐదు వేలకు అడుగుతారు. ఎంతకైతే తీసి పెడతా మరా?
తొంభై లోపల.
తొంభై లోపల. నీ నెంబర్ చెప్తావా?
నెంబర్ ఏం చెప్పమన్నా?
నెంబర్ ఇవ్వవా? నీదేనా అన్న కొల్లాగా ఇది?
మన
రైతా బేరమా?
బైరం
బేరమేనా? ఎక్కడా?
తిరుమలగిరి.
తిరుమగిరా. పని పోతా ఇది? ఎన్ని ఎన్ని పళ్ళు వేసింది? ఎన్ని పళ్ళు వేసింది?
చూడలే.
చూడలే. గుంటక పని నేర్పించరా?
కుట్టుకోవద్దు.
గుంటక పోతా? ఎంత రేటు మీద ఉంది? ఎంత రేటు మీద ఉంది?
నలభై వేలు చెప్పు.
అరవై వేలు, నలభై వేలు.
నలభై నలభై
దాపడ పోతుందా? వల్పడ పోతుందా?
కొల్పట.
వల్పడ. ఎంత అడుగుతారు?
ముప్పై ముప్పై రెండు అడుగు.
ముప్పై ఐదుకి అడుగుతారు, ముప్పై రెండు అడుగుతారు.
ముప్పై రెండు అడుగుతుంది.
ఎంతకైతే ఇస్తావు మరి ఫైనల్?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు వేలకైతే ఇస్తావు. ఈ నెంబర్ చెప్తావా?
Nine zero one zero five zero three nine five nine.
Nine zero one zero five zero three nine five nine. కొన్నారా ఇట్నే? ఎంత కొన్నారు? ఎనభై ఆరు వేలు. రైతేనా? రైతేనా? ఎనభై ఆరు వేలకు కొన్నాడంట రైతు. ఎంత ఇటు కొన్నా? రైతా బేరమా?
రైతు
రైతేనా? ఎక్కడ?
తిరుమలగిరి
తిరుమగిరా. ఏ రేటు కొన్నాయి?
లక్ష
లక్ష ఇరవై వేలు. నీయేనా?
మరి రైతు
రైతా బేరమా? రైతేనా? ఎక్కడ?
చండూరు
చండూరు. మండలం ఏదా?
మండలం చండూరు మండలం
డిస్టిక్ నల్గొండ.
నల్గొండ.
ఏం రేటు మీద ఉన్నాయి?
లక్ష రోజులు
లక్ష ఇరవై. ఎంత కడుగుతారు?
లక్ష పది అడిగి
లక్ష పది అడుగుతారు. పని గ్యారంటీనా? ఇసుక బండి ఇటు వెళ్తాయా? ఆర్కకు ఒక్కటే వెళ్తాయా?
కారు కాక పది నిమిషం బండి కట్టలే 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 ఉన్న చెప్ప
ఇసుక బండి ఏం కట్టలే. పనికి ఆర్కకైతే గ్యారంటీ.
ఆరుకైతే గ్యారంటీ.
ఏడా పెట్టాను
ఎంతకైతే ఇస్తావు మరి ఫైనల్?
లక్ష ఎనిమిది అయితే ఇస్తాను.
లక్ష ఎనిమిది అయితే, లక్ష పద్దెనిమిది అయితే ఇస్తావు.
లక్ష పద్దెనిమిది.
నెంబర్ చెప్తా అనేది?
ఈ లక్ష పదిందా?
నెంబర్ చెప్తా.
రెండు తొమ్మిది మూడు ఆరులు రెండు ఐదు సున్నా ఒకటి ఎనిమిది.
రెండు తొమ్మిదిలు మూడు ఆరులు రెండు ఐదు సున్నా ఒకటి ఎనిమిది.
ఆవు ఒక ఆవు ఒక
ఏం రేటు మీద అన్న?
లక్ష ఇరవై లక్ష ఇరవై
లక్ష ఇరవయా? ఎక్కడ ఉండానా? ఎక్కడ మీది?
కటంగూరు.
కట్టంగూరా? పని గ్యారంటీనా అన్న? రెండు అడిగిరా?
అడుగుతూనే
ఎంత కడుగుతారు?
అడుగుతారు లక్ష అటు
లక్ష యాభైయా?
లక్ష అటు ఇటు అడుగుతారు.
ఎంత?
లక్ష అడుగుతారు.
లక్షకు. ఇసుక బండి ఏదైనా వెళ్తా?
ఇసుక బండి
ఇసుక బండి అరకకే. నెంబర్ చెప్పన్నా.
nine seven zero one five double six eight five four.
Nine seven zero one five double six eight five four.
అయినా
రెండు విధాలుగా సంపాదించు.
ఒకటే ఎద్దా?
ఒకటే ఇది.
బేరమా రైతా?
రైతుమే, బేరమే రైతుమే.
రైతేనా? ఎక్కడ?
మాది చిట్యాల.
చిట్యాలనా?
చిట్యాల.
ఒకటి ఏం రేట్లు ఉన్నది మరి?
ఇది అరవై వేలు ఉంది.
అరవై వేలు.
అరవై వేలు ఉంది.
వాళ్ళని అడిగిర్రా?
అడుగుతూనే ఉన్నారు.
ఎంత అడిగిర్రు?
నలభై ఐదు యాభై దాకా అడిగారు. మేము ఇంకా పదివేలకు తక్కువ వస్తుంది
నలభై ఐదు యాభై ఎక్కువ అడుగుతారు.
అడుగుతారు.
ఎంతకైతే ఇస్తాం మరి ఫైనల్?
రెండు తక్కువ కాడికి ఇస్తాం, యాభై ఎనిమిది కాడికి ఇస్తాం.
రెండు తక్కువ ఎక్కువ ఇస్తాం. అదే యాభైకి రెండు తక్కువనా?
కాదు, అరవై ఐదుకి రెండు తక్కువ, యాభై ఎనిమిది వేలకు ఇస్తాం.
యాభై ఎనిమిది వేలకి ఇస్తాం. ఎవరి పన్నా దాపన్నా?
ఇది రెండు దిక్కుల పోతుంది.
రెండు దిక్కులో పోద్ది. నీ నెంబర్ చెప్తావా అన్న?
రెండు దిక్కుల.
నీ నెంబర్ చెప్తావా?
Eight two four seven eight nine six one six five.
Eight two four seven eight nine six one six five. ఎంత పోయిందా?
అయింది కలిపి యాభై ఆరు వేలు.
ఎంత పోయిందన్న? ఐదు యాభై ఆరు వేలు.
యాభై ఆరు వేలకి ఇచ్చినాం.
ఒకటే ఎద్దు పట్టుకొచ్చినావా?
ఒకటే ఉంది.
రైతా బేరమా? రైతేనా? ఎక్కడ మీది?
ఎల్లుండ
వలిగొండ. ఏం రేట్లు ఉందన్నది?
యాభై రెండు
యాభై రెండు. ఒల్పన్నా దాపన్నా నడిచేది? ఏ పనికైనా గ్యారెంటీనా?
ఏమైంది ఇట్లా చెప్తున్నావు?
ఈ నెంబర్ చెప్పన్నా.
double nine four eight four one zero two eight three.
Double nine four eight four one zero two eight three. రైతేనా? రైతేనా?
ఏం రేటు మీద ఉన్నాయి అన్న? ఏ లక్ష పది.
లక్ష పది చెప్పిన.
ఈ అన్న బేరం చేస్తాడు. మోత్కూరు మండల్, సార్సాపూర్ గ్రామం. ఇది ఒకటే జాత ఉందా అన్న, ఇంకో జాత కూడా ఉన్నాయా?
అమ్మిన పదిహేను ఎట్లా అమ్మిన రెండు ఉన్నాయి.
ఆహా, ఎవరన్నా అడిగిర్రా?
అడుగుతున్నారు.
ఎంత అడిగిర్రా?
తొంభై వేలు అడిగిరు, లక్షకి ఇస్తాను.
తొంభై వేలు అడుగుతుంటే లక్షకి ఇస్తాను అంటున్నావు. పని గ్యారంటీనా?
పని గ్యారంటీ, ఎక్కడ కట్టినా
ఏ పని వచ్చినా గ్యారంటీ.
ఏ పని ఎవరు పడదా.
ఈ నెంబర్ చెప్తావా అన్న? చెప్పన్న.
Double seven three one zero eight three zero seven nine.
Double seven three one zero eight three zero seven nine.
ఎవరిని అడగాలి?
నీవేనా అన్నయ్య?
మనీ చెప్పు.
ఏం రేటు మీద ఉన్నాయి?
లక్ష పది.
లక్ష పది. ఇసుక బండి ఏ పని కట్టినా వెళ్తాయా?
అన్ని పనులు పోతాయి.
ఏ పని కట్టినా పోతాయి. అలా అడిగిరా?
అడిగిరు.
ఎంత అడుగుతారు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు అడుగుతారు. నువ్వు ఎంతకైతే ఇస్తావు మరి?
లక్షకైతే ఇద్దాం.
లక్షకైతే ఇస్తావు. నెంబర్ చెప్పండి.
Nine triple six one five seven six seven zero.
Nine triple six one five seven six seven zero. బేరం ఆరా అవుతా? బేరమేనా?